డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డులను కేంద్రం ప్రకటించింది. నేషనల్ అవార్డ్స్లో తెలుగు వాళ్ళు సత్తా చాటారు. హీరో నిఖిల్ నటించిన కార్తికేయ టూ ఉత్తమ చిత్రంగా ఎంపిక కాగా జానీ మాస్టర్ బెస్ట్ కొరియోగ్రాఫర్గా ఎంపికయ్యారు. తమ సినిమా ఎంపిక నేషనల్ అవార్డుకి ఎంపిక కావడం పట్ల హీరో నిఖిల్ చిత్ర బృందానికి అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు. ఇక ఉత్తమ చిత్రం అవార్డు మలయాళ సినిమా ఆట్టంను వరించగా ఉత్తమ నటుడి పురస్కారం కాంతారా సినిమాకు గాను రిషబ్ శెట్టికి దక్కింది. ఉత్తమ నటి పురస్కారానికి తిరుచిట్రంబలం మూవీకి నిత్యామేనన్, కచ్ ఎక్స్ప్రెస్ మూవీకి గాను మానసి పరేఖ్ జ్యూరీ సంయుక్తంగా ఎంపిక చేసింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి సెన్సార్ అయిన చిత్రాలకు గాను ఈ అవార్డులను ప్రకటించారు. ఇక బెస్ట్ తమిళ చిత్రంగా మణిరత్నం డైరెక్ట్ చేసిన పొన్నియిన్ సెల్వన్ వన్ అవార్డును కైవసం చేసుకుంది. కన్నడ విభాగంలో హీరో యష్ నటించిన కేజీఎఫ్ టూ, ఇక హిందీలో గుల్మోహర్ చిత్రాలు నేషనల్ అవార్డులను సొంతం చేసుకున్నాయి. ఇక బెస్ట్ డైరెక్టర్గా ఉంచాయి మూవీకి సూరజ్ ఎంపికయ్యారు. ఉత్తమ మేల్ ప్లేబ్యాక్ సింగర్గా అజిత్ సింగ్, ఇక ఉత్తమ ప్లేబ్యాక్ ఫీమేల్ సింగర్గా బాంబే జయశ్రీ నిలిచారు.
నమస్తే అండి, నేను మీ నిఖిల్ని. ఇందాకే ఒక అద్భుతమైన న్యూస్ వినడం జరిగింది, మన సినిమా karthikeya two national award గెలుచుకుందని. చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మీతో పంచుకోవడానికి వెంటనే మీ ముందుకు వచ్చాను. ఈ సినిమా ఇంత you know successful అవ్వడం అండ్ ఈ అవార్డు రావడానికి క్రెడిట్ మా ఎంటైర్ టీమ్ అండి. మా ప్రొడ్యూసర్స్ అభిషేక్ అగర్వాల్ గారు, విశ్వప్రసాద్ గారు, వివేక్ గారు, అలాగే my brother, my man, my director Chandu Mondeti గారు ఇంత మంచి సినిమాని తీసి ఆయన రాశారు. అలాగే మా హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్, మా మ్యూజిక్ డైరెక్టర్ కాలభైరవ, ఇంకా పేరు పేరున అందరికీ thanks చెప్పుకోవాలి. మా డై మా డిఓపి కార్తిక్ ఘట్టమనేని, అందరికీ thanks చెప్పుకోవాలి.
एंड वो लोगों का एफर्ट है, वो लोगों का साथ दिया है मेरे साथ। प्रोडक्शन हाउस होम्बाले ने हमको इतना सारा सपोर्ट किया है एंड मेरा डीओपी, तो दूसरा आर्टिस्ट जो है, सपोर्टिंग आर्टिस्ट जो है एंड टेक्नीशियंस हो, वो लोग का वो एक सपोर्ट से ये हुआ है। एंड कर्नाटका लोग, उन लोगों को मैं thank you कहना चाहता हूँ। बहुत खुश है, बहुत खुश है क्योंकि लोग ने बहुत बड़ा हिट कर दिया है फिल्म ना। तो वो उसके बाद जो ये है, तो सो it is like और एक ये है। सो सो लोगों को एंड नेशनल अवार्ड पैनल को एंड जूरीज को मैं thank you कहना चाहता हूँ हमको रिकग्नाइज करने के लिए। सी, हर, हर फिल्म में uh, सब लोगों का सेम ही एफर्ट रहता है, जो स्टोरी राइटर हो, डायरेक्टर हो, वो किसी का भी लैंग्वेज का हो। सो लेकिन लोग वो कैसे ले रहे, सो कैसे रीच होता है उसके उसमें आ, होता है वो सब क्या हुआ क्या हो गया करके। सो I think उसमें ज्यादा डिफरेंस नहीं है। जो रूटेड जो स्टोरीज है वो लोगों को ज्यादा लोग पसंद कर रहे हैं। So should be thankful to the audience, that's.
The best Telugu film of the year is Karthikeya two. Producer Avish, Avish Agarwal and director Chandu Mondeti. Then the best choreography is for a Tamil film, Thiruchitrambalam. Choreographer Jani Master and Satish Krishnan.
The best actor in a leading role is Rishabh Shetty for Kantara. The best film providing wholesome entertainment is Kantara, produced by Hombale Films and directed by Rishabh Shetty. The best Telugu film of the year is